నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వివాదాస్పద అంశాలకి ఏమాత్రం కొదవలేదు అని చెప్పుకోవచ్చు. అటు ఆంధ్రప్రదేశ్లో చూస్తే అక్కడ జత్వాని కేసు అలాగే తిరుపతి లడ్డూకి సంబంధించి పెద్ద వివాదమే రగులుతోంది. సో ఇటు చూసుకుంటే హైడ్రా గత కొన్ని రోజుల నుంచి అంటే గడిచిన నెల రోజుల నుంచి కూడా హైడ్రా వివాదం రోజు రోజుకి ముదురుతా అంతే తప్ప ఎక్కడా తగ్గటం లేదు. చూసుకుంటే ఫస్ట్ ఈ హైడ్రా కూల్చివేతలు king Nagarjuna, Tollywood star hero నాగార్జునకి సంబంధించిన ఎన్ కన్వెన్షన్తో కూల్చివేతలు మొదలైన ఈ హైడ్రా కూల్చివేతలు ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నాయి. ఎక్కడ ఆగింది లేదు. కాకపోతే చిన్న బ్రేక్ తీసుకుందాం, చిటికలో వచ్చేద్దామని చెప్పి నాగార్జున ఎలా చెప్తారో సో ఇక్కడ కూడా చిన్న బ్రేక్ తీసుకుందంతే హైడ్రా. ఎందుకంటే హైడ్రాకి సంబంధించి పనులు చేసే అంటే ఈ బందోబస్తు కోసం పనిచేసే పోలీస్ కానిస్టేబుల్స్ కావచ్చు, పోలీస్ అధికారులు కావచ్చు, ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా మొన్న వచ్చిన వరదలకి సంబంధించి సహాయక కార్యక్రమాల్లోకి వెళ్ళారు. ఆ తర్వాత వెంటనే వరదల తర్వాత వెంటనే వినాయక నవరాత్రులు వచ్చిన క్రమంలో వాళ్ళంతా కూడా వినాయక మండపాల దగ్గర అందరూ కూడా బందోబస్తుకు వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. సో ఈ రెండు కారణాల వల్ల హైడ్రా కాస్త గ్యాప్ తీసుకుంది, వెంటనే బౌన్స్ బ్యాక్ అయిపోయి మళ్ళీ కూల్చివేతల పనులు మొదలుపెట్టింది. తాజాగా ఇప్పుడు కూకట్పల్లి అలాగే సంగారెడ్డికి సంబంధించి రెండు ప్రాంతాల్లోనూ కూల్చివేతలను చేపట్టింది ఆదివారం. అయితే ఇక్కడే కొంత వివాదాస్పదమైన విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఇవాళ ఆదివారం చూసుకుంటే కూకట్పల్లి ప్రాంతంలో ఒకేసారి మూడు చోట్ల హైడ్రా కూల్చివేతలు ఏకకాలంలో మొదలుపెట్టింది. అలాగే సంగారెడ్డిలోని అమీన్పూరు, కృష్ణారెడ్డిపేట అలాగే పటేల్గూడలో కూడా హైడ్రా కూల్చివేతలను చేపట్టింది. సో దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే హైడ్రా తన కూల్చివేత పనులు ఏదైతే చెరువులు అలాగే నాలాలు ఏవైతే ఆక్రమించి అక్రమ నిర్మాణాలని చేపట్టారో ఆ నిర్మాణాలని ఎక్కడా కూల్చకుండా ఆపే పని అయితే ప్రసక్తే లేదు అని చెప్పి హైడ్రా తెగేసి చెప్పినట్టుగా ఈరోజు మనం జరిగిన సంఘటనల్ని తీసుకోవచ్చు. సో ఇక్కడ చూసుకుంటే వీటిల్లో కూల్చివేతల క్రమంలో కొన్ని విషయాలు స్పష్టంగా వివాదాస్పదమయ్యాయని చెప్పుకోవచ్చు. అదేంటంటే ఇవాళ కూల్చివేతల్లో విల్లాల్ని కూల్చివేసింది హైడ్రా. ఈ విల్లాలు ఎంత లేదనుకున్నా కోటిన్నర రెండు కోట్ల వరకు ఉంటాయి. సో ఈ విల్లాలు కట్టుకునే వాళ్ళు కూడా పెద్ద కోటీశ్వరుల దగ్గర నుంచి ఉండొచ్చు అని అందరం అనుకుంటాం. కానీ చాలామంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడా రూపాయి రూపాయి కూడా పెట్టుకొని ఈ విల్లాస్ కొనుక్కుంటారు. ఇవి కోటిన్నర నుంచి రెండు కోట్ల వరకు ఉంటాయి. వీళ్ళంతా కూడా చాలా వరకు ఎలా అంటే ఈఎంఐలు తీసుకొని ఈ విల్లాలు కొనుక్కుంటారు. వాటికి ఒక పక్కన లోన్లు కట్టుకుంటూనే ఓ పక్కన ఉద్యోగాలు చేసుకుంటూ ఏదో కొంత అంటే గట్టిగా స్థిరపడాలి లైఫ్లో అనే విధంగా వాళ్ళ ప్లానింగ్స్ ఉంటాయి.
సో ఇప్పుడు హైడ్రా ఏమంటే ఈ విల్లాలన్నీ కూడా బఫర్ జోన్లో అలాగే ఎఫ్టిఎల్ జోనుల్లో ఉన్నాయి, సో కూల్చివేతలు తప్పదు అని చెప్పేసి నిర్ణయం తీసుకుని కూల్చివేతల్ని ఏకకాలంలో మొదలుపెట్టింది. అనేక బిల్డింగ్స్ని కూడా కూల్చివేసింది. సో అయితే వాళ్ళు ఏమంటున్నారు, మాకు ఎటువంటి నోటిఫికేషన్ ఇవ్వలేదు, మాకు ఎటువంటి హెచ్చరికలు ఇవ్వలేదు, ఆకస్మికంగా వచ్చి కూల్చివేస్తున్నారని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. పైగా ఇక్కడ హైడ్రా ఏం చెప్తుందంటే నోటిఫికేషన్స్ ఇవ్వకుండానో లేకపోతే హెచ్చరికలు ఇవ్వకుండానో కూల్చివేతలు అయితే చేసింది ఎప్పుడూ లేదు, పదిహేను రోజులు ముందుగా మేము ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము, ఇక్కడ అక్రమ అక్రమ కట్టడాలు జరిగాయి, ఈ అక్రమ కట్టడాలని కూల్చివేయడానికి మీకు పదిహేను రోజులు ఇస్తున్నాము, ఈ పదిహేను రోజుల్లో మీరు కూల్చివేస్తే సరే ఉంది, లేదంటే మా బుల్డోజర్లు వస్తాయి కూల్చివేస్తాయి అని చెప్పేసి ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము అని చెప్పేసి అంటున్నారు. ఒక రకంగా చూసుకుంటే ఇది యథార్థమే. ఎందుకంటే జైబేరి కన్స్ట్రక్షన్కి సంబంధించి కొన్ని షెడ్లేవో ఎఫ్టిఎల్ బఫర్ జోనుల్లో ఉన్నాయి అని చెప్పేసి హైడ్రా మురళీమోహన్ గారికి ఇన్ఫర్మేషన్ పంపిస్తే మురళీమోహన్ గారు ఆ కట్టడాల్ని హైడ్రా వచ్చే అవసరం లేదు, ఆ కట్టడాల్ని మేమే కూల్చివేస్తామని చెప్పేసి ఆయన ప్రకటించడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే ఒక రకంగా ఇది కరెక్టే అనిపిస్తోంది. సో ఇంకో రకంగా చూస్తే వాళ్ళు మాత్రం నోటిఫికేషన్ ఇవ్వలేదు, పైగా ఇవాళకి ఇవాళ వచ్చేసి కూల్చేస్తున్నారు, ఇంట్లో సామానంతా అలాగే ఉన్నాయి, కట్టుబట్టలతో మేము బయట నుంచున్నాము, వాళ్ళు మాత్రం కూల్చివేతల్ని స్టార్ట్ చేశారు, కూల్చివేస్తున్నారని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక్కసారి ఆ వీడియోస్ ఇక్కడ మీరు చూడొచ్చు.
ఒక్కటి పనికి రాకుండా చేశాడు తెలుసా. నాకు అసలు బూతులే రాకుండా ఉన్నాయి. ఇప్పుడు ప్రెగ్నెంట్ టైం ఇచ్చి
కనీసము అవి సామాన్ పనికి వస్తుంది కదా, సామాన్ కోసం అన్న దండలాడుతున్నాం కదా.
ఒక ప్రెగ్నెంట్ మీరు ఏం కాపాడతారు? మీరు ఏం రాష్ట్రం మీది?
కొట్లాటలు ఈ కొట్టలు ఇవన్నీ చేయకండి, ఒక రోజు తగలబెట్టేయండి. ప్రాణం మీద నాకు ఆశ లేదు, ఎప్పటికైనా సచ్చేదే, ఇంకేం చూస్తాము. ఇంత అన్యాయమా రేవంత్, నీ ప్రభుత్వం ఇంత అన్యాయమా?
చూశారు కదా ఎంత ఆవేదన భరితంగా వాళ్ళ ఆర్తనాదాలు ఉన్నాయో. సో వాళ్ళంతా కూడా కట్టుబట్టలతో బయటకు వచ్చాము అని చెప్తున్నారు. కొంతమంది అయితే వాళ్ళ ఇంట్లో గర్భిణీ స్త్రీలు ఉన్నారని చెప్తున్నారు. కొంతమంది అయితే వాళ్ళ పిల్లలు రూపాయి రూపాయి కూడబెట్టుకుని కట్టుకున్నారు. సో ఇదంతా ఏమైపోవాలి అని చెప్పి కొంతమంది అంటున్నారు. కొంతమంది ఏమంటున్నారంటే మేము ఇది రెంట్కుంటున్నాము, ఆల్రెడీ రెంట్ పే చేసాము, అడ్వాన్సులు పే చేసాము, అదంతా ఏమైపోవాలని చెప్పేసి కొంతమంది అంటున్నారు. ఏది ఏమైనా కానీ బాధితులమయ్యాము అని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు. అయితే ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడ బాధ్యులు ఎవరు బాధితులు ఎవరు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్గా ఇక్కడ తయారైంది. సో ఎందుకనంటే ఈ హైడ్రా ఇప్పుడైతే ఏవైతే కూల్చివేతలు చేపట్టిందో ఇక్కడ మనం అన్ని చూస్తున్నాం. ఒక్కసారి ఇక్కడ ఈ వీడియోలో మీరు చూడొచ్చు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే అన్ని కూల్చివేతలు అక్రమ కట్టడాలే అని చెప్పేసి హైడ్రా చెప్తుంది. సో అక్రమ కట్టడాలకి పర్మిషన్లు ఇచ్చింది ఎవరు? గతంలో గత ప్రభుత్వాల్లో ఎవరైతే ఈ శాఖలకు సంబంధించిన, అంటే రిజిస్ట్రేషన్ శాఖలు అవ్వచ్చు, రెవెన్యూ అవ్వచ్చు, ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ శాఖల వాళ్ళు, ఆ శాఖల్లోని అధికారులు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మరి ఏరియాల్లో ఏవైతే ఎఫ్టిఎల్ జోన్లు, బఫర్ జోన్లు అని అంటున్నారో ఆ ఏరియాల్లో కట్టడాలకి అనుమతులు ఎలా ఇచ్చారు? సో వాళ్ళు బాధ్యులు అవరా? అలాగే ఇక్కడ వీళ్ళు ఎవరైతే అక్రమ కట్టడాల్లో ఉన్నారని వాళ్ళని బయటకు రమ్మని చెప్పేసి సామాన్లతో సహా కూల్చివేతలు చేపట్టిందో హైడ్రా, వాళ్ళకి అసలు ఆ ఏరియాల్లో ఆ విల్లాల్ని అమ్మిన బిల్డర్స్ బాధ్యులు కాదా? సో ఇప్పుడు మేము బాధితులము అంటున్నారు, మరి ఈ బాధితులకి బాధ్యులు ఖచ్చితంగా కాంపెన్సేషన్ ఇవ్వాల్సి ఉంటుంది కదా. అక్రమంగా ఎఫ్టిఎల్ జోనులు, బఫర్ జోనుల్లో స్థలాలు వాళ్ళకి అంటగట్టి ఆ స్థలాల్లోనే విల్లాలు నిర్మించి వాళ్ళకి అప్పచెప్పి వాళ్ళు ఈఎంఐలు కట్టుకునేలాగా వాళ్ళ అంటే వాళ్ళ దగ్గర నుంచి ఆల్రెడీ డబ్బులు వీళ్ళు వసూలు చేసుకున్నారు కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఈఎంఐ ఈఎంఐలు కట్టుకుంటున్నారు. సో ఇప్పుడు వాళ్ళ దగ్గర నుంచి మరి తిరిగి అమౌంట్ ఇప్పించే బాధ్యతని గవర్నమెంట్ ఏమైనా తీసుకుంటుందా? అయితే కేవలం బిల్డర్లు మాత్రమే బాధ్యుల్ని చేస్తుందా, లేకపోతే గతంలో ఈ ఏరియాలో నిర్మాణాలకి పర్మిషన్లు ఇచ్చిన, రిజిస్ట్రేషన్లకి పర్మిషన్లు ఇచ్చిన వాళ్ళని అధికారులను కూడా బాధ్యులను చేస్తుందా? సో అయితే రిజిస్ట్రేషన్ వీళ్ళంటే డెఫినెట్గా ఇవ్వమని చెప్పి అడుగుతారా లేకపోతే ఇస్తారా? ఇదంతా పక్కన పెడితే, బిల్డర్స్ గురించి పక్కన పెడితే, రిజిస్ట్రేషన్ శాఖలో రిజిస్ట్రేషన్లు చేసిన అధికారులను ఏమని ఏం చేయాలి? వాళ్ళ దగ్గర నుంచి కూడా అమౌంట్ వసూలు చేసి వీళ్ళకి ఏమన్నా కాంపెన్సేషన్ ఇప్పించే అవకాశం ఉంటుందా? గవర్నమెంట్ ఎటువంటి యాక్షన్ తీసుకుంటుంది వీళ్ళ మీద? అంటే మధ్యలో నలిగిపోయిన, అంటే ఒకవే ఒక రకంగా చూసుకుంటే అక్రమ ల్యాండ్ అని చెప్పి తెలిసినా కానీ బిల్డర్ అక్రమాలకి పాల్పడ్డాడు కాబట్టి ఇప్పుడు బాధ్యులకి ఈ అగత్యం పట్టింది. సో ఒకవేళ వాళ్ళు కనుక ఆ పని చేయకుండానట్టయితే ఈరోజు ఈ కూల్చివేతలు ఈ కూల్చివేతలు మనం ఇప్పుడు చూస్తున్నాం ఈ వీడియోస్లో, ఈ కూల్చివేతలు అన్నీ ఉండేవి కావు. సో ఆ రోజు వాళ్ళు అక్రమాలకి పాల్పడబట్టే ఈరోజు ఈ కూల్చివేతలన్నీ ఇప్పుడు వెలుగు చూస్తున్నాయి. సో ఏవైతే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయో ఈ ప్రాబ్లమ్స్ అన్నింటినీ సార్ట్అవుట్ చేసే విధానాన్ని గవర్నమెంట్ వెరిఫై చేస్తుందా లేదా అనేది కూడా ఇక్కడ పెద్ద క్వశ్చన్ మార్క్గా ఉండిపోయింది. సో దాని గురించి గవర్నమెంట్ ఏం చెప్తుందా అని చెప్పేసి బాధితులంతా కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఎవరైతే సఫర్ అవుతున్నారో ఇప్పుడు ఈ కూల్చివేతల వల్ల వాళ్ళు చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. వాళ్ళకి ఎటువంటి అంటే I mean government నుంచి ఎటువంటి భరోసా దొరుకుతుందా అని చెప్పేసి ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. సో మీరేమనుకుంటున్నారు ఈ కూల్చివేతల విషయంలో? ఎవరు బాధ్యులు, ఎవరు బాధితులు? కొనుక్కున్న వాళ్ళ, లేకపోతే అమ్మిన వాళ్ళ, లేకపోతే రిజిస్ట్రేషన్ శాఖల్లో పనిచేసి ఈ అక్రమాలన్నిటికీ ప్రోద్బలాన్ని ఇచ్చిన వాళ్ళ? మీరు ఏమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.